ఏంది ఇక్కడ పెట్టుకోవడం ఏంటి సార్ ఈ ఉపయోగం?
పక్కన పక్కన పెట్టుకుంటా సార్.
ఏంటి ఇక్కడ పెట్టుకోవడం ఉపయోగం ఏంటి సార్?
ఇక్కడే పెట్టుకున్నాం, ఇప్పుడే ఎక్కాం సార్.
అది కాదు సార్, డౌట్ సార్, ఇక్కడ పెట్టుకోవడం ఉపయోగం ఏంటి సార్?
లేదు లేదు సార్, పెట్టుకున్నా సార్. ఇప్పుడు ఇక్కడ
చెప్పండి సార్, ఈ ఉపయోగం ఏమైనా ఉపయోగం ఉంది ఇక్కడ పెట్టుకోవడం వల్ల?
traffic ఉన్న గబుక్కుని వచ్చేసి సార్, ఎక్కించుకుని.
ట్రిపుల్ రేట్ ఎక్కారు,
అంటే అమ్మాయి బాగా పోతే గబుక్కుని ఎక్కించుకుని
వెనకాల చిన్నపిల్లడు మీ అబ్బాయా, మీ తమ్ముడా?
కాదు సార్,
మరి ట్రిపుల్ రేట్ రాకూడదుగా.
అమ్మాయి బాగా పోతే గబుక్కుని ఇక్కడ పెట్టుకున్నాను పక్కన.
అలా కాదండి, ట్రిపుల్ రేట్ రాకూడదు కదా.
అవునవును సార్, అవును.
స్పెట్స్ పెట్టారు, స్పెట్స్ పెట్టే టైం ఉంది కానీ మీకు helmet పెట్టే టైం లేదా?
లేదు లేదు సార్, పెట్టుకున్నా సార్.
ఇదేమన్నా ఒక టైం, ఎంత టైం పడుతుంది పెట్టుకోవడానికి?
లేదు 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 సార్, లేదు సార్, లేదు
అయినా హీరోనే, హీరో లెక్క ఉన్నావు. స్పెట్స్ పెట్టావు బట్ helmet పెట్టలే.
సార్. ఇంకెందుకు సార్ ఇంకా?
ఇది మీ Safety చూసుకోండి, ఓకేనా?
Sorry sir. Okay okay okay.
మీ సేఫ్టీ చూసుకోండి. Police వాళ్ళ కోసం భయపడి పెట్టుకోవడం వల్ల అదే ఏదో మమ్మల్ని మెప్పించడం కోసం పెట్టుకోవద్దు, ఓకేనా?
లేదు లేదు సార్, లేదు సార్.
మిమ్మల్ని మీరు సాటిస్ఫై చేసుకోవాలి, అది మీ బాధ్యత మీరు తెలుసుకుంటే చాలు అంతే.
Okay
మీ బాధ్యత మీరు నెరవేర్చుకోండి, ఓకేనా?
okay.
ఇది మీ రెస్పాన్సిబిలిటీ, అది helmet పెట్టుకోవాల్సింది, ఓకేనా? మా బాధ్యత కాదు. జస్ట్ మేము మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం అంతే, ఎడ్యుకేట్ చేయడం, ఇంప్లిమెంట్ చేయడం, ఓకేనా? మీ helmet మీ బాధ్యత మీరు మర్చిపోవద్దు. ఓకే, వెళ్ళండి.